Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నుండి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ పోస్టులు అనమాట. ఇది చాలా రేర్గా వచ్చే జాబ్స్ ఇలాంటివి. దీనికి శాలరీ 50,000 వరకు ఉంటుందండి. ఎనీ డిగ్రీ అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి మీకు ఎటువంటి ఇంటర్వ్యూ లేదు, ఓన్లీ ఎగ్జామ్ కండక్ట్ చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి తీసుకుంటారు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డీటెయిల్గా చూద్దామండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఉందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి press council of India PCI వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అది ఎవరికంటే assistant section officer group B non gazetted పోస్టులు అనమాట. ఇవి ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. డీటెయిల్స్ ఎలా ఉన్నాయంటే పోస్ట్ వైజ్ డీటెయిల్స్ చూద్దాము. Assistant section officer group B non gazetted salary వచ్చేసి మీకు 34,800, 34,800 అనేది బేసిక్ పే ఉంటుంది. దీనికి అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 50,000 వరకు కూడా శాలరీ వస్తుందన్నమాట. దీనిలో వేకెన్సీస్ టోటల్ 3 ఉన్నాయి, అన్రిజర్వ్డ్ 2 ఉన్నాయి, ఓబీసీ ఒకటి ఉంది. అన్రిజర్వ్డ్ ఉంది కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికి మినిమం క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే బ్యాచిలర్స్ డిగ్రీ, అంటే ఏ డిగ్రీ చేసినా కూడా మీరు ఎలిజిబుల్ అనమాట. అయితే మీకు ప్రిఫర్డ్ ఆర్ డిజైరబుల్ అంటున్నారు. క్వాలిఫికేషన్ అనేది పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. డిగ్రీ ఇన్ లా ఉన్నవాళ్ళు, degree diploma in journalism or mass communication or knowledge of additional Indian language apart from Hindi or English. మీకు ఇదేంటంటే డిజైరబుల్, ఇవన్నిట్లో ఒకటి ఉన్నా కూడా మీకు అడ్వాంటేజ్ అవుతుందన్నమాట. అయితే మినిమం అయితే మీకు బ్యాచిలర్స్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. టైపింగ్ అనేది వచ్చి ఉండాలండి. టైపింగ్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తారు. మినిమం 30 వర్డ్స్ పర్ మినిట్ ఇంగ్లీష్లో టైప్ చేసేటట్టు ఉండాలి. అదేవిధంగా హిందీలో 25 వర్డ్స్ పర్ మినిట్ టైప్ చేసేలా ఉండాలన్నమాట. దీనికి age limit minimum 20 years, maximum 30 years ఉండాలి. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుందండి. ఏ విధంగా చూసుకోండి. ఫీజు వచ్చేసి మీకు తక్కువే ఉంది, 100 రూపీస్ మాత్రమే ఉంది అందరికీ కూడా, జనరల్ వాళ్ళకి. అదేవిధంగా SC ST candidates, women candidates ఎవరున్నారో వాళ్ళకి ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదనమాట. ఓన్లీ 100 రూపీస్, అది కూడా జనరల్ క్యాండిడేట్స్కి. ఆ ఫీ పేమెంట్ అనేది మీరు ఫీ పేమెంట్ ఎలా చేయాలి, క్యాష్ లేకపోతే డిమాండ్ డ్రాఫ్ట్, చెక్ ఏదైనా కూడా ఇందులో ఏదైనా చేయొచ్చు. ఆన్లైన్ పేమెంట్ కూడా చేయొచ్చు. UTR number and మీకు ఇక్కడ వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తున్నారు. సో మనము ఏ విధంగా చేసినా కూడా పర్వాలేదన్నమాట పేమెంట్ అనేది. దీనికి స్కీమ్ ఆఫ్ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే, స్కీమ్ ఆఫ్ ఎగ్జామ్ మీకు ఎగ్జామ్లో first tier 1 and tier 2 ఉంటుందండి. టైర్ 1లో మీకు ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ 200 క్వశ్చన్స్ ఉంటాయంట. అందులో కూడా మీకు 4 పార్ట్స్ ఇస్తున్నారు. 4 పార్ట్స్లో మీకు ఏంటంటే topics general intelligence and reasoning, quantitative aptitude 50 marks, general awareness 50, English language and comprehension 50.
ఈచ్ 50 మార్క్స్, అన్నీ కలిపి కూడా మీకు 200 మార్క్స్కి 2 అవర్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. నెగిటివ్ మార్కింగ్ ఉందండి. ఒక నెగిటివ్ మార్కింగ్కి 0.25 మార్క్ కట్ చేస్తారనమాట. నెక్స్ట్ టైర్ 2లో మీకు scheme of exam descriptive paper ఉంటుంది. ఇన్ ఇంగ్లీష్ are హిందీలో ఉంటుందండి. ఇందులో మీకు essay, precis, letter, letter writing, application ఇట్లా ఇవి ఉంటాయన్నమాట. మ్యాక్సిమం 100 మార్క్స్, దీనికి 60 మినిట్స్ టైం ఉంటుంది. సో ఈ టైర్ 1 త్రూ అయ్యి టైర్ 2 త్రూ అయిన వాళ్ళకి మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ తీసుకొని మీకు డైరెక్ట్గా రిక్రూట్మెంట్ తీసుకుంటారనమాట. మీకు క్లియర్గా ఇక్కడ general intelligence and reasoning, general awareness, English language and comprehension, aptitude వీటన్నిటికీ కూడా సిలబస్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు టాపిక్ వైజ్గా. సో మీరు అవన్నీ కూడా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా డిస్క్రిప్టివ్ ఎగ్జామ్కి కూడా మీకు ఏమేమి ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది మీకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నారండి, చెక్ చేసుకోండి. సో ఇది ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేయాలండి. అప్లికేషన్ అనేది ఇక్కడ ఇస్తున్నారు ఈ నోటిఫికేషన్లోనే. ఇది మీరు ప్రింట్ తీసుకోండి. అప్లికేషన్ నెంబర్ అనేది మీరేం మెన్షన్ చేయక్కర్లేదు. ఇక్కడ to be filled by the office అన్నారు, వాళ్ళే రాసుకుంటారు. అదేవిధంగా ఇది biodata of application for the post of assistant section officer అని వాళ్ళే ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ ఏం రాయొద్దు. లేటెస్ట్ ఫోటోగ్రాఫ్ సెల్ఫ్ అటెస్టెడ్, మీరు ఫోటో పేస్ట్ చేసి సెల్ఫ్ అటెస్టేషన్ అంటే సగం పేపర్ మీద సగం ఫోటో మీద వచ్చేటట్టు సైన్ చేయండి. అదేవిధంగా అడ్రస్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. The Secretary, Press Council of India, Suchna Bhavan, 8, CGO Complex, Lodhi Road, New Delhi 110003, ఈ అడ్రస్కి పంపాలన్నమాట. నేమ్ బ్లాక్ లెటర్స్ అన్నీ కూడా బ్లాక్ లెటర్స్లో రాయండి ఫ్రెండ్స్. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయండి. Name, father's name, mother's name, gender, date of birth, nationality, educational qualification, అదేవిధంగా అడ్రస్, UTR number, payment చేస్తారు కదా ఆ డీటెయిల్స్ ఇవ్వాలన్నమాట. నంబర్స్ ఇచ్చి పేమెంట్ డీటెయిల్స్ ఇవ్వాలి. కేటగిరీ ఏంటనేది మెన్షన్ చేయాలి. అదేవిధంగా contact details, mobile number, email ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి మీరు. నంబరు అండ్ మెయిల్ ఐడి మీకు ఫ్యూచర్లో దానికి వాళ్ళు ఇంటిమేట్ చేస్తారు కాబట్టి మీరు కరెక్ట్గా చూసుకోవాలి. ఇక్కడ సిగ్నేచర్ చేయండి, డేటు, ప్లేసు, ఏ రోజు అప్లికేషన్ ఫిల్ చేస్తారో ఆ డేట్ వేయండి. ఈ అప్లికేషన్ అంతా ఫిల్ చేసిన తర్వాత దాంతోపాటు మీరు మీ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో self attested copies of the certificates, date of birth, experience ఏదైనా ఉంటే, లేదంటే మీకు మార్క్ లిస్ట్ ఉంటాయి కదా, అవన్నీ కూడా దీనికి అటాచ్ చేసి ఈ అడ్రస్ ఇప్పుడు మనం చెప్పాం కదా, Secretary, Press Council of India, New Delhi, ఈ అడ్రస్కి పంపాలన్నమాట. Within 45 days of date of publication అంటున్నారు. మనకి టైం మీకు 2 జూలై వరకు ఉంది కాబట్టి ఈ లోపు పంపండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అప్లై చేయాలండి. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి.